మీరు ఇంకా మంచి కథలు వినాలి అంటే తప్పకుండా ఎప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని లైక్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఇంకా కథ మొదలు పెడదామా?
జింక అండ్ పులి అద్భుతమైన అడవి ప్రయాణం సంపూర్ణ కథ. ఒకప్పుడు ఘనమైన దట్టమైన అరణ్యవల్లి ఎన్నో జంతువులు సుఖశాంతులతో జీవించేవి. ఆ చెట్ల మధ్యలో ఉండేది ఒక చలాకీ జింక మధుర. మధుర తెలివైనది, వేగంగా పరుగెత్తేది, అడవిలో అందరి మనసు గెలుచుకున్నది. అదే అడవిలో కొంచెం దూరంగా ఎవరికి దగ్గరవ్వని ఒక పులి వీరుడి ఉండేవాడు. మధుర తన చిన్న గ్రూపుతో అడవిలో గడ్డి తింటూ సంతోషంగా రోజులు గడిపేది. అడవిలోని పాత పర్వతం వెనక ఎవరూ వెళ్ళని చోట ఏముంది అని తెలుసుకోవడం. ఆమె అన్నయ్య జింక చెప్తాడు, మధుర, ఆ దారిలో ప్రమాదాలు ఎక్కువ. కాని మధుర, ప్రపంచం పెద్దది అన్నయ్య, మనం చూడాలి కదా. వీరుడు అసలు దుష్టుడు కాదు. ఒక్కప్పుడు అతనికి కుటుంబముండేది. మనుషుల వేటలో తన కుటుంబాన్ని కోల్పోయి ఒంటరిగా మారిపోయాడు. అతని హృదయం మంచిదే, కాని ఒంటరితనం అతన్ని మౌనంగా మార్చింది. అందుకే అందరూ అతన్ని దూరంగా ఉంచేవారు. ఒకరోజు తుఫాను వస్తుంది. తన గ్రూపు నుండి మధుర విడిపోయి కిందకు లాయి వంక పొంగిన ప్రవాహంలో చిక్కుకుంటుంది. అప్పుడు అడవి అంతా ఆశ్చర్యపోయేలా పులివీరుడు ఆమెను రక్షించడానికి దూసుకొస్తాడు. వీరుడు గట్టిగా గొంతొత్తి, పరిగెత్తకు, నేను సహాయం చేస్తా. మధుర ఆశ్చర్యపడి, నువ్వు? మధుర, నువ్వు నన్ను ఎందుకు కాపాడావు? వీరుడు నెమ్మదిగా, అందరూ నన్ను భయపడతారు, కాని నేను అలాంటివాడు కాను. అక్కడే ఒక కొత్త బంధం మొదలవుతుంది. జింకా పులి అడవిలో ఒక అద్భుతమైన స్నేహం మొదలవుతుంది. ఒక రాత్రు పిల్ల కోతుల అజాగ్రత్త వల్ల అడవిలో భారీ అగ్ని చెలరేగుతుంది. జంతువులందరూ పరుగులు. మధుర తన చిన్న పిల్ల జింకలను కాపాడుతుండగా అగ్ని చుట్టుముడుతుంది. అప్పుడు మళ్ళీ వీరుడు పులి ఆమెను కాపాడటానికి ముందుకు వచ్చేస్తాడు. వీరుడు మంటల మధ్య గర్జిస్తాడు, మధుర, నాతో ఉండు. నేనుండగా నీకు ఏమీ కాదు. వీరుడు తన శరీరంతో మంటలను తప్పించి ఆమెను, పిల్ల జింకలను సురక్షిత ప్రదేశానికి తీసుకెళ్తాడు. అడవిలో అందరూ వీరుడిని కొత్తగా చూస్తారు. మధుర తన డ్రీమ్ను వీరుడికి చెప్తుంది. వీరుడు నవ్వుతూ, సరే, కలిసే వెళ్దాం. వీరుడు, పులి, మధుర, జింక శతప్ప సురక్షితానికెళ్తాడు.
వీటి మధ్య వారు ఎదుర్కొంటారు అద్భుతమైన స్నేహయాత్ర. భారీ రాయి కూలి ఇద్దరూ లోపల చిక్కుకుంటారు. మధురా భయపడుతుంది. వీరుడా, మనమిక్కడే, నువ్వు నా దగ్గర ఉన్నావంటే నేను ఆగను. వీరుడు తన శక్తితో రాయిని పగలగొట్టి బయటకు తీసుకువస్తాడు. పర్వతం వెనుక ఉన్న ప్రాంతంలో ఒక పాత సింహరాజు ఉంటాడు. మీలాంటి జంతువుల స్నేహమే అడవికి శాంతి తెస్తుంది. వీరుడు అక్కడి ప్రకృతి వైభవాన్ని చూస్తూ ఆశ్చర్యపడతారు. మనుషుల వేటగాళ్లు అడవిలోకి వస్తారు. వీరుడు భూమి కదిలేలా గర్జిస్తారు. మధుర తన వేగకెతే చిన్న జంతువులను దూరంగా తీసుకెళ్తుంది. ఇద్దరూ కలిసి వేటగాళ్లను మోసం చేసి అడవిని కాపాడుతారు. వీరుడు ఏకకంఠంగా అరుస్తారు. మధురా జయహో! అడవిలో ఒక కొత్త యుగం మొదలవుతుంది. మధురా వేగం, వీరుడు ధైర్యం. ఇద్దరి వల్ల అడవిలో ఎవరూ భయపడరు. వీరుడు పెద్ద రక్షకుడవుతాడు. మధుర అడవిలో చిన్న జంతువులకు గురువవుతుంది. అడవిలో సుఖశాంతులు చెలరేగుతాయి. మనలో భిన్నతలు ఉన్నా మన హృదయం మంచిదైతే ప్రపంచం మారుతుంది. పులి వీరుడు, బలం మరియు దయ రెండూ కలిసి నడిస్తే అడవి కాపాడబడుతుంది. గాలి వీచుతుంది. అనంతమైన స్నేహం కొనసాగుతుంది.